మాజీ మంత్రి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ హుజూరాబాద్ నియోజకవర్గం కమలాపురం మండలంలో పర్యటించారు. కమలాపురం మండల కేంద్రంలో బీజేపీ ఏర్పాటు చేసిన చేరికల సభకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన సమక్షంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన కమలాపూర్, వంగపల్లి, శంభునిపల్లి, జమ్మికుంట మండలాల నుండి మడేపల్లి, వంతడుపుల గ్రామాలకు చెందిన సుమారు మూడు వందల మంది నాయకులు, కార్యకర్తలు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానన్నారు. స్థానిక ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరడం లక్ష్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బండి కళాధర్, కనుకుంట్ల అరవింద్, శ్రీసాం శ్యామ్, ఎర్రబెల్లి సంపత్రావు తదితర నాయకులు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులు.
మిరుపూడి తిరుపతి, మట్టెముల మనోజ్.
ఎవరి జాగిరి కాదు ఇది. మా దళిత బంధు పైసలు, మా ప్రజల పైసలు, మా ఇందిరమ్మ ఇళ్ల పైసలు నువ్వైతే పెట్టావో అవి మా ప్రజల పైసలు. మా ప్రజల చెం రక్త మాంసాల మీద, చెమట బిందువుల మీద మేము కట్టిన డబ్బుకు కాపలదారులు మాత్రమే ప్రభుత్వాలు తప్ప, డబ్బుకు ఓనర్లు ప్రజలు తప్ప డబ్బుకు ఓనర్లు ముఖ్యమంత్రులు కాదు. ఇవాళ పేపర్లు చూసిన వాళ్ళ పేపర్లే ఒక్క నెలలో ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, అక్టోబర్ మాసంలో ఆరు వేల నాలుగు వందలు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లిక్కర్ మీద వచ్చిందని చెప్పి ఇవాళ పేపర్లు వచ్చింది. ఆంధ్రజ్యోతిలో మీరు చూడండి. మూడు వేల పైసలు కోట్లు నీ దళిత బంధు నేను రిజైన్ చేస్తే మాత్రమే వచ్చింది, గుర్తుపెట్టుకోండి. నేను అనుకుంటాను నేను రిజైన్ చేస్తే వచ్చింది తప్ప వానికి ప్రేమ పుట్టి ఇయ్యలే. నేను అప్పుడు అన్నా, ఒకవేళ నిజంగా దళితుల మీద ప్రేమ పుట్టి కేసీఆర్ ఇస్తే ఆసిఫాబాద్లో కూడా రావాలి, హుస్నాబాద్లో కూడా రావాలి. వచ్చినాయా? కేవలం కేవలం దళిత బంధు వచ్చింది, అది ఎంత చేతికి వచ్చింది, అది కారకులు మనకు ఉండాలి కదా ఆ మాత్రం. అవునా? వీడు వీడు ఇచ్చిందా మనకు తెలుసా? ఈ హుజూరాబాద్ ఏందో రాయన్లను రిజైన్ చేసింది కాబట్టి మంత్రులందరూ పంపించిండు, రాయన్లను ఓడగొట్టాలి కాబట్టి సిమెంట్ రోడ్లు వేసిండు, రాయన్లను ఓడగొట్టాలి కాబట్టి మురికాలు కట్టిండు, అంతే కదా. ఇంకా నాయకులు కూడా పైసలు వచ్చింది. నాయకులకు బాంచని బతుకు మాత్రం వద్దు. నేను మొదటి నుంచి చెప్తున్నా, చైతన్యానికి మారు పేరు హుజురాబాద్.
అయిపోయింది అయిపోయింది, ఒకసారి మోసపోయింది పోయింది, ఏడవగానే కన్నీళ్ళు పెట్టగానే కొంగు పట్టగానే పోయింది పోయింది అయిపోయింది. కానీ ఇవాళ చైతన్యవంతంగా ఉండండి, హక్కుదారులుగా ఉండండి. దీన్ని మళ్ళీ పాత గ్లోరీని పాత గ్లోరీని పాత పేరుని సంతరించుకునే ప్రయత్నం చేయ చేయండి అంటే ఇవాళ మీరు మొదలు పెట్టమని చెప్పి కోరుతున్నా. ఇవాళ మొత్తం నేను మళ్ళీ ఎన్నికలప్పుడు కాదు, నాలుగు మండలాలు ఐదు మండలాలు అన్ని ఎన్నికలకు తప్పకుండా నేనే వస్తా, అప్పీల్ చేస్తా, అప్పీల్ చేస్తా తప్పకుండా. మీరు అర్థం చేసుకొని ఆశీర్వదిస్తారని చెప్పి భావిస్తా ఉన్నాం. ఇరవై ఐదేళ్ళు మీకు తెలుసు, మేము డబ్బులు నమ్ముకున్నాం కాదు, డబ్బులు నమ్ముకు ప్రజలు డిమాండ్ చేసింది. కాబట్టి నేను ఒకటే, రాబోయేటువంటి ఎన్నికల్లో మీరు మళ్ళీ ప్రజల మధ్యలో ఉండి ప్రజల నోట్ల నాలుకలాగా ఉండే నాయకులు మీరు గెలిపించుకోండి. మీరే మీరు చూస్ చేసుకోండి, మాకు ఈ సర్పంచ్ కావాలి కానీ గెలిపించుకుందాం, కింద మాకు ఎంపీటీస్ కావాలి కానీ గెలిపించుకుందాం, ఓకే మాకు జెడ్పీటీస్ కావాలి కానీ గెలిపించుకుందాం తప్ప మీరు గాడిదలకు గడ్డి వేసి ఆవులకు పాలు పిండితే రావని ఏదైతే చెప్తారో అట్లాంటి పని జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత హుజూరాబాద్ ప్రజానీకం మీద ఉంది. దానికి చెప్పాల్సిన బాధ్యత నాయకుల మీద ఉందని చెప్పి మనవి చేస్తూ ఇవాళ చేరిన నుండి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నలభై ఏళ్ళ పైబడి నలభై ఏళ్ల పైబడి కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. దానికి ఇక మీరు నాకంటే ఎక్కువ మీరు ఉపన్యాసం ఇస్తారు మంచిది, నేను దాని జోలికి పోను. టీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏళ్ళు మనం ఉన్నాం. అసలు ఆ నిర్మాణం, ఆ ఉద్యమం దానివల్ల ఏదో ఏం చేసేది అయిపోయింది. మొన్న మొన్న మనం ఎంపీ ఎన్నికల్లో మాత్రం మళ్ళీ మనకు మెజార్టీ వచ్చింది. నేను మీకు అందరికీ అంతకుముందు హైదరాబాద్ పోయినా ఎక్కడికి పోయినా ఉద్యమం ఇంత మంచిగా సీస్ ఇచ్చేది, మీరు ఆయన సార్ మంచిగా అనేది ఇంత ఉండేది, ఇంకో తగ్గిపోయిందని మీరు అంటారు. ఆ తగ్గేందుకు పోయిందో తగ్గేందుకు పోయిందో నాకంటే ఎక్కువ మీకే బయటికి పోయినప్పుడు హుజూరాబాద్ పేరు చెప్పగానే మీకు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎట్లా కుంగిపోతున్నారు, మీరు మాట్లాడాల్సి వస్తుంది.